హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సేమియా పాయసం చేస్తున్నాను పిల్లల కోసం. అంటే నేను సాటర్డే కదండి, నిన్నే చేయమని అడిగారు, కానీ నాకు పని అవ్వలేదు. వాళ్ళకేమో ఎగ్జామ్స్, స్కూల్కి టైం అవుతుంది, ఇంకెందుకు హడావిడిగా చేసిన టేస్ట్గా ఉండదని చెప్పి నేనైతే చేయలేదండి. సర్లే అని ఇంకా దసరా హాలిడేస్ అయితే 10 డేస్ ఇస్తారండి. ఇంక ఇంటి దగ్గరే ఉంటారు పిల్లలు, వాళ్ళు అడిగిన ప్రతిదీ కూడా వాళ్ళకి నచ్చింది చేసి పెట్టచ్చు మనం. సర్లే నిన్నే అడిగారు కదా అని నేనైతే ఇవాళ ఇప్పుడు సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసాను. 2 నెయ్యి వేసి అందులో ఫస్ట్ అయితే జీడిపప్పు, కిస్మిస్, కొద్ది బాదం పప్పు అయితే వేయించి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే సేమియా వేయించేస్తున్నాను. సేమియా కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత అర లీటర్ పాల ప్యాకెట్ అయితే తెప్పించానండి. అవైతే మరిగిస్తున్నాను. అర లీటర్ పాలల్లో గ్లాస్ వాటర్ కూడా పోసానండి. ఎందుకంటే పాలు చాలా చిక్కగా ఉంటాయి కదండి, సేమియా అంత చిక్కగా వస్తుంది. ఇంక అందుకని చెప్పి ఒక్క గ్లాస్ వాటర్ కూడా పోసానండి. పాలు అయితే పొంగొచ్చే వరకు బాగా మరిగాక సేమియా అయితే వేయాలి. అదైతే మిగడలా వస్తుంది పైన. ఒక్క పావు గంట అయినా కరిగాక పాలు మరిగిస్తే అప్పుడు సేమియా చాలా టేస్టీగా ఉంటుంది.
నెక్స్ట్ అయితే ఇలాచీ 3 చితక్కొట్టు అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా
4 యాలకులు అయితే చితక్కొట్టేసుకోవాలండి.
ఇంకా 2 స్పూన్లు
అవి కూడా వేసాను. అప్పుడు కొద్దిగా బాగా అది మరిగాక కొద్దిగా సేమియా ఉడికాక పంచదార అయితే వేసుకోవాలి.
పక్కన పెట్టుకున్న
గ్లాస్ వాటర్కి
జీడిపప్పు, కిస్మిస్ అయితే వేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో మరిగించేస్తే అయిపోద్దండి.
గ్లాసు సేమియాకి పావు గ్లాస్ పంచదార వేసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి.
వస్తున్నా నాకు.
పిల్లలకి చాలా
సరిపోతుంది.
Okay friends, bye.
పంచదార కూడా
మా వీడియోస్ అయితే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం
ఈ వీడియో ఎవరైతే ఫుల్గా చూసారో వాళ్ళందరికీ
ఒక 10 నిమిషాలు అయితే మరిగించేస్తే సేమియా అయితే రెడీ అయిపోద్ది.
మరి అవి తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి, మూసుకొని లెక్కలు నిన్ను అడిగాడు, నేను ఇక్కడ లేను ఇక్కడ.
చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye. ఎవరైతే ఫుల్ వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ thank you అండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ అయితే సపోర్ట్ చేసి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Okay friends, bye.
ఎన్ని?